అయితే ఇప్పుడు పాలసీ తీసుకోవాలంటే లోకల్గా దేశం లోపల ఉన్న వ్యక్తులకి మాత్రమే సాధ్యమా, ఎన్ఆర్ఐస్ వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు అంటారా?
మంచి ప్రశ్న అండి. సాధారణంగా ఎన్ఆర్ఐలకు తీసుకోవడం వల్ల కలిగే అడ్వాంటేజ్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు మిగతా దేశాల్లో వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే చాలా కాస్ట్ అనమాట వాళ్ళకి అక్కడ. సో వాళ్ళ కవరేజ్ కూడా చాలా తక్కువ కవరేజ్ ఉంటుంది, ఎక్కువ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది వాళ్ళు అక్కడ. ఇక్కడ మన రూపాయల్లో క్యాలిక్యులేట్ చేస్తే వాళ్ళ కనుక ఒక యూలిప్ విత్ టర్మ్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ తీసుకుంటే, వాళ్ళు ఇండైరెక్ట్గా ఒక యూలిప్ విత్ టర్మ్ తీసుకుంటే ఇక్కడ ఇండియన్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం కలుగుతుంది, అలాగే మంచి కవరేజ్లో కూడా ఉంటారు. సో దాంతోపాటు వాళ్ళకి జిఎస్టీ వేవర్ ఉంటుందండి. ఇండియన్స్ కనుక మనకి పాలసీ తీసుకుంటే వాళ్ళకి జిఎస్టీ వేవర్ ఉండదు. కానీ ఎన్ఆర్ఐస్ కనుక పాలసీ తీసుకుంటే వాళ్ళ ఎన్ఆర్ఈ అకౌంట్లోంచి ప్రీమియం చెల్లిస్తే కనుక ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేవర్ కూడా ఉంటుంది. సో వాళ్ళకి కలిగే అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు కట్టే ప్రీమియంలో ఎక్కువ శాతం ఇన్వెస్ట్మెంట్కి, రిస్క్ కవరేజ్కి వెళ్తుంది, జిఎస్టీ వేవర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి. ఎందుకంటే ఈరోజు టర్మ్ ప్లాన్ తీసుకుంటే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది.
మనలో చాలామంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు, విదేశాలకు కూడా విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు. ఎగ్జాంపుల్, ఇక్కడ ఏదన్నా ఒక పాలసీ తీసుకున్నారు, హెల్త్ పాలసీ. వేరే కంట్రీస్లో వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, అక్కడ వేరే కంట్రీస్లో ఇక్కడ ఇక్కడున్న కంపెనీస్ సేవలు అందిస్తాయా, అవకాశం ఉందా?
యాక్చువల్గా ఇప్పుడు వేరే కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు ట్రావెల్ ఇన్సూరెన్స్ తీసుకుంటారండి. ట్రావెల్ ఇన్సూరెన్స్లో ఏమవుతుందంటే ఇన్బిల్ట్గా హెల్త్ కవరేజ్ కూడా ఇస్తాడు. సో వాళ్ళు తీసుకున్న కంపెనీని ఆధారంగా కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే విదేశాల్లో కూడా క్యాష్లెస్ ఫెసిలిటీస్ ఇస్తున్నాయి, లేదా రియంబర్స్మెంట్ పెట్టుకుంటారు. సో హెల్త్ కవరేజ్ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మీరు ట్రావెల్ పాలసీలో క్లెయిమ్ పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి.